నమస్తే మిత్రులారా, నిన్న సీఎం గారు మీటింగ్లో నలభై వేల ఉద్యోగాలు త్వరలోనే భర్తీ చేస్తాము, ఇప్పటి వరకు మనమైతే అరవై వేల ఉద్యోగాలను భర్తీ చేయడం అనేటువంటి జరిగిందని సీఎం గారు స్వయాన నిన్న విద్యార్థులతోటి చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి దాదాపుగా వంద రోజుల్లో యాభై ఐదు వేల ఉద్యోగాలు అనేటువంటిది ఇచ్చాం మనము, పదకొండు వేల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేశామనేటువంటిది వారు ఆ సభలో గుర్తు చేయడం అనేటువంటి జరిగింది. అయితే దీంతో పాటుగా మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఉపాధ్యాయ ప్రమోషన్లతో కొత్త ఖాళీలు అనేటువంటిది ఏర్పడడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. వీలైతే తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్జిటిలకు ఎస్ఏలుగా పదోన్నతులు, అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఎస్జిటిలకు ఎస్ ఎస్ఏలుగా పదోన్నతులు సీనియారిటీ జాబితా విడుదల కావడం జరిగింది. ఇవన్నీ కూడా జరిగిన తర్వాత ఏర్పడినటువంటి ఖాళీలు అవన్నీ కూడా ఇప్పుడు జనగామ జిల్లాలో మొన్న వచ్చిందండి. ఏమని నూట డెబ్బై రెండు ఖాళీలు, ఎనభై ఎనిమిది మందికి పదోన్నతులు రావడం అనేటువంటి జరిగింది. అయితే వెబ్ ఆప్షన్లు కూడా రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి మెయిన్గా ప్రతి జిల్లాలో డిఎస్సి ఖాళీలు అనేటువంటిది ఆవరేజ్గా ఎన్ని ఉన్నాయనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే మెయిన్గా చూసినట్టయితే ప్రాథమిక ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుల ప్రమోషన్ల కారణంగా ఖాళీలు పెరిగినాయి. ప్రాథమిక పాఠశాలల్లో ఉపాధ్యాయ ఉన్నత పాఠశాలలకు వెళ్లడంతో వారి స్థానంలో కొత్త నియామకాలు లేకపోవడం విద్యా నాణ్యతపై ప్రభావం చూపుతుంది. ప్రస్తుతము జిల్లా వారీగా వంద నుంచి నూట యాభై వరకు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని అంచనా. చాలా ఇంపార్టెంట్, వంద నుంచి నూట యాభై వరకు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని అంచనా. రాష్ట్ర వ్యాప్తంగా ప్రమోషన్లు, రిటైర్మెంట్ కలిపి దాదాపుగా ఇక్కడ నాలుగు వేల వరకు ఎస్జిటి పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పడం అనేటువంటిది జరిగింది. అయితే ఇక ఉన్నత పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్లు హెచ్ఎంలుగా ప్రమోషన్లు పొందడం అక్కడ కూడా ఖాళీలు ఏర్పడ్డాయి. ఈ సమస్యకు పరిష్కారం మాత్రం ప్రభుత్వం కొత్త డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసి నియామకాలు చేపట్టడమేనని ఉపాధ్యాయ సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. కాబట్టి మెయిన్గా ఇప్పుడు ఆ ప్రైమరీ స్కూల్లో టీచర్స్ అందరూ కూడా దాదాపుగా మనకు ఇప్పుడు మూడు వేల రెండు వేల తొమ్మిది వందల పైచులకు టీచర్స్ ప్రమోషన్స్ పొందడం అనేటువంటి జరిగింది. ఈ ప్రమోషన్స్ ఏర్పడి అంటే ఈ ప్రమోషన్స్ పొందినటువంటి స్కూళ్ళలో ఆ స్థానంలో కొత్త డిఎస్సి ఇమీడియట్గా తప్పకుండా వేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే అక్కడ ప్రాథమిక పాఠశాలలో టీచర్ లేకుంటే చాలా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సి అనేటువంటిది అనివార్యం అయ్యింది అనేటువంటి విషయం అయితే చెప్పాలి. ఎందుకంటే విద్యాశాఖ ఆలోచించాల్సినటువంటి అవసరము ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది. కాబట్టి ఇమీడియట్గా నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వాలి. అంటే ప్రతి డిస్టిక్లో దాదాపు ఎస్జిటీలు అయితే వంద నుంచి నూట యాభై వరకు ఉంటుంది. కానీ స్కూల్ అసిస్టెంట్ల పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. ఎందుకంటే ఇంకా ప్రమోషన్స్ సెవెంటీ పర్సెంట్ ఉంది కాబట్టి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కొద్దిగా నష్టం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మెయిన్గా అయితే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ప్రమోషన్స్ అనేటువంటిది పూర్తి చేసింది గవర్నమెంట్ అనుకుంటే రాదు అనుకుంటే కొరడా దెబ్బలకు కొదువ కాదన్నట్టుగా టీచర్లు కంపల్సరీ కావాలని ఏం కోరడం లేదు. కాకపోతే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం కొందరి అభిప్రాయం మేరకు ఈ ప్రమోషన్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా ఇవ్వడం అనేటువంటి జరిగింది. కానీ డిఎస్సి అనేటువంటిది ఎప్పుడు ఇస్తారనేటువంటిది నిరుద్యోగ అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి నిన్న జరిగినటువంటి దాంట్లో మనకు ఇక్కడ చూసారు, ఆరు నెలల్లో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటన. ఈ ఆరు నెలల్లో నలభై వేల ఉద్యోగాల ప్రకటన అనేటువంటిది ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాంట్లో తప్పకుండా మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం నలభై వేల ఉద్యోగాలు అని చెప్తూ ఉన్నారు. కాబట్టి మళ్ళీ వారు ఏం చెప్పారు, ఆగస్టు కాబట్టి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మళ్ళీ వస్తా, ఆర్ట్స్ కాలేజ్ ముందు మీటింగ్ పెడతామనేటువంటిది. అప్పుడు క్యాంపస్లో ఒక్క పోలీసు పెట్టొద్దు, ఓ ఏమిచ్చినా ఎంత ఇచ్చినా తక్కువే అన్నట్టు ప్రపంచంతో పోటీ పడేలా యూనివర్సిటీని అభివృద్ధి చేస్తామనేటువంటిది నిన్న సీఎం గారు చెప్పడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా మనకు కావాల్సింది నోటిఫికేషన్ కాబట్టి ఆ నోటిఫికేషన్లు అనేటువంటి జారీ చేయాలి. త్వరలో అనేటువంటి పదం విన్నప్పుడల్లా ఇంకా రాదురా బాబు, ఈ త్వరలో ఈక్వల్ టు పోస్ట్ పోన్ అనేటువంటిది మనందరికీ తెలుసు. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో తప్పకుండా ముఖ్యమంత్రి గారు స్వయాన చెప్తూ ఉన్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే నోటిఫికేషన్ రావాలని, దీంతో పాటు జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని, జాబ్ క్యాలెండర్ తప్పకుండా విడుదల చేయాలి. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారితో తప్పకుండా భేటీ అనేటువంటిది చెప్పారు దయాకరణ. ఆ భేటీ అనేటువంటిది ఎప్పుడు ఏమిటి అనేటువంటిది తెలిస్తే చాలా బాగుంటుంది. అతి త్వరలోనే మనకు ఏమొస్తున్నాయంటే ఎన్నికల నోటిఫికేషన్లు వస్తున్నాయి. ఈ ఎన్నికల నోటిఫికేషన్కు మభ్యపెట్టడానికి ఈ రకంగా చెప్తూ ఉన్నారా అనేటువంటిది కొద్దిగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది నిరుద్యోగ అభ్యర్థులు మాట్లాడుతూ ఉన్నారు. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం, మెయిన్గా డిఎస్సికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, జనగామ జిల్లాలో నూట డెబ్బై రెండు ఖాళీలు. అయితే సబ్జెక్టు వారిగా చూసినప్పుడు హెచ్ఎం ఇరవై రెండు, biology fifteen, social twenty four, గణితము six, physics five, English nine, Telugu one, Hindi two, physical director one, special education three, S G T పదోన్నతులు పొందనున్నారు. అయితే ఇప్పుడు మనకు మెయిన్గా చూసినట్టయితే ఈ రకంగా ఇప్పుడు పేపర్లకు అయితే వస్తూ ఉంటుంది. ఇది మొన్న వచ్చినటువంటి పేపర్లో వరంగల్ జిల్లాలో ఈ రకంగా ఉంది అనేటువంటిది, ఇవన్నీ కూడా మనకు ఉన్నాయండి. కాబట్టి మెయిన్గా ఉన్నటువంటి సిచ్యువేషన్ని మనమైతే అర్థం చేసుకొని ముందుకు వెళ్తేనే సక్సెస్ సాధించగలుగుతాం. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఆదరిస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.